Good morning, good dayjoy morning leaders. డేజాలో registration చేసుకున్న తర్వాత ఐడి అనేది ఎలా ఓపెన్ చేసి చూసుకోవాలనేది చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే డేజాయ్ డిస్ట్రిబ్యూటర్లు, తర్వాత కస్టమర్స్, డేజాలో రిజిస్టర్ చేసుకో చేసుకున్న ప్రతి ఒక్కరూ, ఈ డేజాయ్ మెంబర్స్ ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడాలి. ఎప్పుడైతే మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటామో మనకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది వస్తుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా మనం ఐడిని ఓపెన్ చేసుకోవచ్చు. మనం మొదటగా చేయాల్సిన విషయం ఏంటంటే క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో డేజాయ్ అంటే డిఏవై జేఓవై కొట్ కొట్టిన తర్వాత మనం సెర్చ్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఏదైతుందో W W dot com dayjoy dot in ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఇక్కడ కొన్ని డిస్ప్లేలు అంటే ఏదైనా ఆఫర్ ఉన్నప్పుడు ఇక్కడ డిస్ప్లే అనేది అవుతుంటుంది. మనం దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా పైన, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు user name and user password అని అడుగుతుంది. మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అప్పుడు మీకు మే మే నార్మల్ మెసేజ్ అనేది మీకు మీ ఫోన్కే వస్తుంది. యూజర్ యూజర్ నేమ్ అంటే యూజర్ ఐడి, పాస్వర్డ్, అది ఇక్కడ టైప్ చేయాలి. ఆల్రెడీ నేను ఒకటి ఇంతకుముందు ఒకటి ఓపెన్ చేశాను, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఓకే, ఇది పైది యూజర్ యూజర్ నేమ్ అండి, యూజర్ ఐడి. కింద వచ్చేసి పాస్వర్డ్ ఉంటుంది, అది మీ మొబైల్కి వస్తుంది, మీరు దాన్ని కొట్టేసేయండి. కింద ఇది క్యాప్చా ఏదైతుందో దాన్ని టైప్ చేయండి. బిగ్ బిగ్ లెటర్లో కానీ స్మాల్ లెటర్లో కానీ కూడా టైప్ చేయొచ్చు. Z M H P okay H P W. తర్వాత లాగిన్ కొట్టేసారు. లాగిన్ కొట్టగానే మనకు ఐడి అనేది ఇలా ఓపెన్ అవబోతుంది. ఇక్కడ ఓపెన్ అయ్యింది, ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇదే అండి డీటెయిల్గా, ఇది డాష్ బోర్డ్ అండి, మనకు డీటెయిల్స్గా ఉంటాయి. దీని గురించి మీరు తర్వాత తను ఇక్కడ మీరు ఫస్ట్ చేయాల్సింది మళ్ళీ ప్రొఫైల్ పిక్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. దాని మీద క్లిక్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. మనం క్రోమ్లో మెయిల్లోకి వెళ్ళి కానీ ఓకే నచ్చిన ఫోటో ఒకటి మనం పెట్టుకోవచ్చు. ఓకే, ఎగ్జాంపుల్ నేను ఒకటి పెట్టేస్తాను ఇప్పుడు. ఓకే ఓకే ఇది పెట్టేస్తున్నా. ఓకే, ఇలా మన దగ్గర ఇట్లా పెట్టేసుకోవచ్చు అండి. క్లియరా? ఇది క్లియర్. దాంతోపాటు మీరు ఐడి కార్డు కూడా ఉంటుంది మనకి ఇక్కడ, త్రీ హండ్రెడ్ క్లిక్ చేసుకోవచ్చు. తర్వాత అబౌట్ my self, తర్వాత ఐడి కార్డ్ ఇక్కడ వస్తుంది. ఐడి కార్డు కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఓకే, క్లియర్గా ఉంది కదా, అర్థమైంది కదా. డాష్బోర్డ్లోకి వెళ్దాం. ఇదే అండి మనం ఐడి ఓపెన్ చేసుకోవడం విధానం. ప్రతి ఒక్కరు మీకు మీకు తెలిసిన మీకు కొత్త వాళ్ళకు కూడా పంపించండి, వాళ్ళకు కూడా ఎలా ఓపెన్ చేసుకోవాలని తెలుస్తుంది. Thank you, thank you, thank you.